మదనపల్లి పట్టణంలో ఒక అన్యం పుణ్యం తెలియని 7 ఏళ్ల చిన్న అమ్మాయి పైన రేప్ చేసి అతి దారుణంగా చంపేయబడింది. ఇది చాలా ఘోరమైన విషయము. పోలీసులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ గంజాయి మత్తులో మద్యం సేవించి చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈ గంజాయి విక్రయాలను అరికట్టకుండా మీరు ఏం చేశారు? ఈరోజు ఈ విచ్చలవిడి మద్యం అమ్ముతా ఉంటే మీరు ఏం చేశారని చెప్పి కూడా నేను ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, అన్నమయ్య జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు డ్రగ్స్ అనేది పెద్ద సమస్య. ఈరోజు డ్రగ్స్ వలన ఎన్నో రకాల ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము. ఈరోజు ఇక్కడ కొంతమంది మీడియా మిత్రులు కూడా చెప్పడం జరిగింది, అధికార పార్టీ నాయకులు ఉన్నారని చెప్పి కొంతమందిని చూసి చూడనట్టు వదిలేస్తా ఉన్నారు, గంజాయి విక్రయాలు విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయని చెప్పి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఈ డ్రగ్స్ కానీ ఇలాంటి ఘోరాలు జరిగినప్పుడు ఇవి రాజకీయాలకు అతీతము, ఎవరున్నా కూడా వాటిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఒక ఘోరమైన ఇన్సిడెంట్ జరిగినప్పుడు పబ్లిక్ అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, బీఎస్పీ కానీ, కమ్యూనిస్ట్ కానీ, ఈ చాలామంది అధికార పార్టీ వాళ్ళు కూడా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ప్రొటెస్ట్ అనేది ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో భాగం. వాళ్ళ నిరసన తెలియజేసేది ప్రతి ఒక్కరి హక్కు. అది అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నిస్తారు. దానిపైన కేసులు పెట్టడం దారుణం అని చెప్పి కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేస్తా ఉన్నాను. ఈ కేసులన్నీ కూడా ఈ రాజకీయాలకు సంబంధం లేదు, ఇవన్నీ కూడా ఉపసంహరించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మీరు కేసులు పెట్టాల్సింది గంజాయి అమ్మే వాళ్ళ గురించి, గంజాయి అమ్మే వాళ్ళపైన, డ్రగ్స్ అమ్మే వాళ్ళపైన, విచ్చలవిడిగా మద్యం అమ్మే వాళ్ళపైన మీరు కేసులు పెట్టాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈరోజు ఎవరిని అడిగినా కూడా ఎక్కడ దొరికినా గంజాయి దొరుకుతా ఉందని చెప్పి ఒక కామన్ పబ్లిక్కి గంజాయి అమ్మకాలు వాళ్ళు చూసి ఇక్కడంతా అమ్ముతా ఉన్నారని చెప్పగలిగినప్పుడు డిపార్ట్మెంట్ ఎందుకు పట్టుకోలేకుంది? ఎందుకు మీరు ఇంత పట్టుదలగా ఈరోజు నిరసన వ్యక్తం చేసిన వాళ్ళ పైన పెట్టినంత పట్టుదలగా కేసులు మీరు ఈ డ్రగ్స్ కానీ, గంజాయి విక్రయాలు, అదేవిధంగా విచ్చలవిడిగా మద్యం అమ్మే వాళ్ళపైన మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? కఠినమైన చర్యలు తీసుకోవాలి. అటు అధికార పక్షంలో సంబంధాలు ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా లోపలేయాలని చెప్పి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ కుటుంబానికి ఎవరైతే ఈ అమ్మాయి చనిపోయిందో వాళ్ళ తల్లిదండ్రులకు ఆర్థిక సాయం చేయాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము. 25 లక్షలు వెంటనే సాయం చేయాలి. చాలామంది ఫోన్లో వాళ్ళని పరామర్శించడం జరిగింది. ఇవన్నీ పరామర్శలు చేసినా కూడా ఆర్థిక సాయం 25 లక్షలు ఖచ్చితంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే చేయాలా. అదేవిధంగా మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అటు తిప్పారెడ్డి గారు కానీ, నిసార్ అహ్మద్ గారు కానీ ఆ బాలిక తల్లిదండ్రులను కలిసి ఆర్థిక సాయం చేసేదానికి కూడా మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి వాళ్ళకు తగిన ఆర్థిక సాయం చేస్తారని చెప్పి కూడా మా పార్టీ తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా ఈ డ్రగ్స్ పైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మరొకసారి డిమాండ్ చేస్తూ.